హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో అటుకులతో సింపుల్గా చేసుకునే prasadam recipe చేసి చూపిస్తున్నానండి. మనకి ఎక్కువ టైం లేనప్పుడు సింపుల్గా అటుకులతో శ్రీకృష్ణుడికి ఇలా ప్రసాదం తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు అటుకులు తీసుకోవాలండి. అటుకుల్లో ఉన్న డస్ట్ అదంతా పోవాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని కడుక్కోవాలి. మీరు తీసుకునే అటుకులు పలచనివి అయితే కనుక మీరు వాటర్ వేసుకొని ఫాస్ట్గా కడిగేసి తీసేసుకోండి. నేను కొంచెం గట్టిగా ఉండే అటుకులు తీసుకున్నాను కాబట్టి కొంచెం అలా కడిగేసి రెండుసార్లు వడగట్టుకున్నానండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ వరకు కొంచెం నానాలన్నమాట. గట్టి అటుకులు తీసుకుంటే కనుక ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. లేదు నార్మల్ పల్చ అటుకులు అయితే కనుక నేను చూపించినట్టు అట్లా తడిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకోవాలండి. దానిలోకి మనం తీసుకున్న ఒక కప్పుకి ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళైతే ముప్పావు కప్పు వరకు తీసుకోవచ్చు. నేను హాఫ్ కప్పు మీద కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. దానిలోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ యాడ్ చేయాలి. యాడ్ చేసి కొంచెం కలుపుకుంటూ కొంచెం బెల్లంని కరగనివ్వాలండి. బెల్లం కరిగేంత వరకు ఉంటే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత మనకి బెల్లంలో ఏమన్నా డస్ట్ ఎట్లా ఏమన్నా ఉంటే కనుక పోతుందన్నమాట వడగట్టుకోవడానికి. అందుకని నేను ఫస్ట్ బెల్లాన్ని కరగపెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దానిలోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నేను నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం కాగిన తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలండి. మీరు పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు. వాటిని కూడా కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. ఇది పచ్చి కొబ్బరి కాబట్టి కొంచెం ఎక్కువసేపు పడుతుందండి వేయించుకోవడానికి. మీరు ఎండు కొబ్బరి తీసుకుంటే దాంతో పాటుగానే మీరు డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకొని వేయించుకోవచ్చండి. ఇప్పుడు నేను జీడిపప్పు అను బాదం పప్పు కొంచెం వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కిస్మిస్లు కూడా వేసుకొని కొంచెం వేయించుకోవాలండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత వీటన్నింటినీ కూడా మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే నెయ్యిలోకి బెల్లం పాకం కూడా వేసేసుకోవాలండి. వడగట్టేసుకుందాము. ఇప్పుడు బెల్లం పాకం కొంచెం స్టిక్కీగా అయ్యేంత వరకు కొంచెంసేపు ఉడికించుకోవాలండి బెల్లం పాకాన్ని. మనకి మరీ తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి, కొంచెం స్టిక్కీగా అనిపిస్తే సరిపోతుంది. మళ్ళీ ఇంకొంచెం సేపు ఉంచుకుందామండి, ఇంకా అవ్వలేదు. కొంచెం స్టిక్కీగా అనిపిస్తుంది అనిపించినప్పుడు మనం తీసేసుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు ఈ టైంలో మనం ముందుగా అటుకుల్ని నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, అటుకులన్నీ వేసుకోవాలి. మీరు అటుకులు వేసేటప్పుడు అండి ఒక్కసారి చెక్ చేసుకోండి, అటుకులు కొంచెం సాఫ్ట్గా అయ్యాయా లేదా అనేది చెక్ చేసుకొని మనం పాకంలోకి వేసుకోవాలి. మీరు ఒకవేళ అటుకులు నానకుండా వేస్తే కనుక బెల్లం పాకంలో వేసిన తర్వాత అటుకులు అనేవి గట్టిగా అయిపోతాయి. కాబట్టి ఇప్పుడు మీరు సాఫ్ట్గా అయినాకే వేసుకోండి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని కలుపుకొని ఇదంతా కూడా మనం ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా అటుకులతో ప్రసాదాన్ని ఇలా తయారు చేసుకోండి. లేదంటే కనుక మీరు సాయంత్రం టైంలో పిల్లలకి ఏదైనా స్నాక్స్ లాగా ఏదైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు కూడా టెన్ మినిట్స్లో అయిపోతుందండి. ఇట్లాంటిది తయారు చేసి ఇస్తే కనుక పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.